Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. Praise the Lord. Thank you, Jesus. Thank you, Lord Jesus. Thank you, Lord. Hallelujah. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఫేస్బుక్, యూట్యూబ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హల్లెలూయా. Thank you Lord. ఏదైనా కొద్ది నిమిషాలు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. సో మొన్నటి దినాన ఆ వాక్యం విని మీరు బలం పొందారని మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. Thank you Jesus. నా జీవితంలో గొప్ప వ్యక్తులు, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు, కింగ్స్, పై అధికారులు స్నేహితులు అవ్వాలంటే, అంటే నీ లైఫ్ ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే కొన్ని విషయాలు బైబిల్ అనుసారంగా మనం పాటించగలిగితే, వాక్యాన్ని కోట్ చేస్తూ వాక్యానుసారంగా మన లైఫ్ని టర్న్ చేసుకోగలిగితే షూర్లీ జీరోగా ఉన్న నీవు ఉన్నత స్థాయికి ప్రభు నడిపించగలుగుతాడు. హల్లెలూయా. సో సమ్ పీపుల్ ఆలోచన చేస్తూ ఉంటారు, ఎప్పుడు నా స్థితి పెరుగుతుంది, ఎప్పుడు నేను నేను మంచి స్థాయికి రాగలుగుతాను, ఎన్ని రోజులు ఇదే చిన్న పని చేయాలా, ఎన్ని రోజులు ఈ పనే చేస్తూ ఉండాలా, చాలీ చాలక ఉంది అని వాళ్ళు కొన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కానీ వారి విషయంలో దేవుడు ఎలాంటి నిర్ణయాలన్నా ప్రభు తీసుకోగలుగుతాడు. కానీ గాడ్ నీడ్స్, దేవునికి మనం ఇవ్వ ఇవ్వవలసింది ఇవ్వకపోవడం వల్ల, చేయవలసిన కొన్ని పనులు చేయకపోవడం వల్లనే మన జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు అట్లా ఆగిపోతూ ఉంటాయి. అంత మాత్రాన ప్రభు నేను దీవించలేడని, నిన్ను ఇంకో స్థాయికి నేను మార్చలేనని ఎప్పుడు చెప్పలేడు. కానీ గాడ్ టేక్స్ సమ్ టైం అన్నమాట. కొద్ది దినాలు, కొంత సమయం నీ జీవితంలో తీసుకుంటాడు. కొన్ని విషయాలు నీలో మార్చడానికి, కొన్ని నీలో అనుకూలంగా ఆయనకు అనుసారంగా కొన్ని మార్చాలని ప్రభు కొంచెం సమయం తీసుకుంటూ ఉంటాడు. ఓకే, సో హల్లెలూయా. సో దేవుని కొన్ని విషయాలు కావాలి, ఓకేనా? నేను ఒక మాట మీకు చదవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదకొండవ వచనం మీకోసం నేను చదువుతాను. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. He who loves purity of heart and whose speech is gracious will have the king as his friend. Praise the Lord. అంటే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, ఎవరైతే పరిశుద్ధతను ప్రేమిస్తారో, ప్యూరిటీని, నీతిని, పరిశుద్ధతని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ జీవితాల్లో అంట వాళ్ళు రాజులతోని స్నేహం చేస్తారంట, రాజుల ఎదుట నిలబడతారంట. హల్లెలూయా. ఓకే, కింగ్ ఆఫ్ కింగ్స్, రాజులకు రాజైన ప్రభు అయిన యేసుక్రీస్తుని నీవు నీవు స్నేహించాలంటే మనం ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాం, ఎంతగానో ఆశిస్తూ ఉంటాం. అయితే గాడ్ మన హృదయాన్ని ఎలా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే ప్యూరిటీ హార్ట్ అంట. అంటే క్రీస్తు శిలువ ద్వారా మనం పరిశుద్ధతకు వచ్చాం, పరిశుద్ధతను పొందుకున్నాం, నీతిని పొందుకున్నాం. అలాగని చెప్పి మనం ఇష్టానుసారంగా మన హృదయంలో అనేకమైన విషయాలు లోకానుసారంగా ఉండాలని రూల్ లేదు. హల్లెలూయా. సో గాడ్ ఏదైతే ఇచ్చాడో దాన్ని కాపాడుకుంటూ, గాడ్ ఏదైతే మనల్ని దేవుడు చేశాడో ఆ విధంగా జీవిస్తూ మనం మన లైఫ్ని కొంచెం ఆత్మీయ జీవితాన్ని కొంచెం మనం సరి చేసుకోగలిగితే, మనం ముందు ప్రయాణం చేయగలిగితే దేవుడు ప్రతి ఒక్కరిని దీనులని, ఆయనను ఉత్తమముగా ప్రేమించు వారిని, ఆయనను ఆయన మాటలకి ఎవరైతే లోబడతారో, ఆయన మాటానుసారంగా ఎవరైతే జీవించగలుగుతారో తప్పక వారిని దేవుడు ఎన్నటికైనా ఉన్నత స్థితిలోకి నడిపిస్తారు తప్ప దిగజారిన పరిస్థితులకు దేవుడు నడిపించలేడు. హల్లెలూయా. సో నీ జీవితంలో ఉన్నతమైన వ్యక్తులు, రాజులు నీకు స్నేహితులు కావాలంటే, అంటే ఒక అంటే ప్రభు ఆశిస్తున్న స్థాయికి నువ్వు వెళ్ళగల వెళ్ళగల వెళ్ళాలి అని అనుకుంటే కనుక నువ్వు దేవుని మాటలను సంపూర్ణంగా నువ్వు పాటించడం మొదలు పెట్టాలి. సో అందుకనే కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళ లైఫ్ అట్లానే ఉండిపోవడం వల్ల వాళ్ళు అటు ఆత్మీయంగా ఇటు శరీర కోణంలో వాళ్ళు ఏ విషయంలో స్టెబుల్గా ఉండలేరు వాళ్ళు. అందుకనే వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కువ శాతం అలాంటి పరిస్థితిలో ఒకవేళ నువ్వు ఉన్నట్టయితే ఫోకస్ ఆన్ his word, ఆయన మాటని కేంద్రీకరించడం, ఆయన మాట ప్రకారంగా నీ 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 లైఫ్ని చేంజ్ చేసుకోవడం. ఓకే, నీ మాటల్ని కొంచెం దేవుని వాక్యాన్ని కొంచెం నువ్వు పాటించడం నువ్వు మొదలు పెట్టగలిగితే you will see great things. నీలో గొప్ప విషయాలు, గొప్ప కార్యాలు జరగడం నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. ఈ మాట చాలా బాగుందండి. హృదయ శుద్ధిని ప్రేమించుచు అంటే దయగల మాటలు, అంటే గ్రేషస్ వర్డ్స్ అనేది ఎలా ఉండాలంటే, అంటే చాలా ప్రేమతో చాలా దయా కనికరం కలిగిన మాటలు నువ్వు ఉచ్చరించాలి. కొంతమందిని పలకరిస్తే మనమే ఫీల్ అవుతాం, ఎందుకు పలకరించావురా బాబు అని. అంటే వాళ్ళు ఆ రకమైన మెంటాలిటీతో ఉంటారు, వాళ్ళ వర్డ్స్ చేంజ్ కావు, but they expect the blessing.
but they ex expect expect higher things. ఉన్నత స్థితిలో ఉండాలని ఆశ ఆశిస్తూ ఉంటారు. కాదు కాదు, అలాంటి వారి జీవితాల్లో ఏమవుతుందంటే వాళ్ళ నోటి మాటను బట్టి స్నేహితులుగా ఉన్న వాళ్ళు కూడా శత్రువులుగా మారుతారు. సహా సహాయంగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి వ్యతిరేకంగా మారుతారు. హల్లెలూయా. సో అందుకనే you need to change కొన్ని స్పిరిచువల్ థింగ్స్కి. ఓకే, గాడ్స్ కింగ్డమ్కి కొన్ని సిస్టమ్స్ ఉంటాయన్నమాట. అవి కింద అవి గుండా నువ్వు వెళ్ళగలిగితే నువ్వు ఆశించినది, నువ్వు పొందుకోవాలనుకున్నది, నువ్వు అనుకుంటున్న ఆ ఉన్నత స్థితిలోకి దేవుడు నడిపించగలుగుతాడు. ఇది కొంతమందిలో కనిపించదు, కొంతమందిలో. బట్ they look Holi, చాలా బ్యూటీగా, చాలా హోలీనెస్గా కనిపిస్తారు. కానీ వాళ్ళు కొన్ని విషయాల్లో మెయింటైన్ చేయలేరు, కొన్ని విషయాల్లో వాళ్ళు పడిపోతూ ఉంటారు, బలహీన పడుతూ ఉంటారు. ఓకే, క్రీస్తు శిలువ ద్వారా మనకు అనుగ్రహించబడిన కృపలో మనం కొనసాగగలిగితే గాడ్స్ బ్లెస్సింగ్ని నువ్వు అనుభవించగలుగుతావు. గాడ్ ప్రెషస్ థింగ్స్ని మనం అనుభవించగలుగుతాం. హల్లెలూయా. సో లవ్, కొన్ని కొంతమంది కొన్ని విషయాలను ప్రేమిస్తూ ఉంటారు, కానీ ఉత్తమంగా మనం ప్రే ప్రేమించాల్సిన ఏంటి తెలుసా? హోలీనెస్, ప్యూరిటీ, పరిశుద్ధత, నీతిని. ఇది దేవుడి నుంచి వచ్చేటి ఇవి ఇవి మనం పొందుకొని, ఓకే, ఇది ఇవి అంగీకరించి ఆ విధంగా ఈ భూమి మీద మనం ఏం చేయాలంటే జీవించాలంట. నువ్వు కొన్నిటిని అవాయిడ్ చేయాలి, కొన్ని బలహీనపరిచేటిది, నిన్ను తప్పుదోవలు నడిపించేటిది స్నేహమే కావచ్చు, కొన్ని అలవాట్లే కావచ్చు. మనం కొన్ని విడిచిపెట్టాలి, కొన్ని కొన్ని విడిచిపెట్టాలి, కొన్నిటిని వ్యతిరేకించాలి మనం. అప్పుడైతే నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావో అది దేవుడు చూస్తాడు. హల్లెలూయా. నువ్వు దేవుని ఇష్ట దేన్ని ఇష్టపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు ప్రయాసపడుతూ ఉన్నావో దేవుడు దాన్ని చూస్తాడు. హల్లెలూయా. అందుకని ఇవే ఇవేం చేస్తాయంటే నువ్వు నీ హ్యాబిట్స్, నీ అలవాట్లు ఉన్నత స్థితిలో నడిపిస్తాయి. సో అవి ఏ రకంగా ఉన్నాయో అది నువ్వు సరిగ్గా చూసుకోగలిగితే, వాక్యకోణంలోకి వస్తే, వాక్యం వెలుగులోకి వస్తే, వాక్యం నీకు బోధిస్తుంది, బలపరుస్తుంది, చేంజ్ చేస్తుంది. హల్లెలూయా. Praise the Lord. దయగల మాటలు పలుకు వానికి రాజు స్నేహితుడగును. వావ్, అంటే కింగ్స్ స్నేహ స్నేహం చేస్తారంట నీతోని. అంటే ఉన్నత స్థితిలో ఉన్న వారు కూడా నీతో స్నేహం చేసే స్థాయికి ప్రభు తీసుకొస్తాడు, లేదా నిన్ను ఆ స్థాయికి తీసుకెళ్తాడు. కొంతమంది జీవితాల్లో ప్రాస్పరిటీ, కొంతమంది జీవితాల్లో అలాంటి డోర్స్ ఓపెన్ అవడం నేను చూశాను వారి జీవితాల్లో. అంటే వాళ్ళు ప్రభుని వెంబడించే విధానాన్ని బట్టి వారు వారి జీవితాల్లో పొందుకుంటారు. హల్లెలూయా. ఈ ఉదయకాలం ముందు మీ మాటలు వింటున్నట్టయితే try to understand the word of God. దేవుని వాక్యాన్ని కొంచెం నువ్వు సరిగ్గా అర్థం చేసుకోగలిగితే నువ్వు అనేకమైన విషయాలను పొందుకోగలుగుతావు. హల్లెలూయా. ఇంకో మాట నేను చెప్పి నేను ముగించాలని ప్రయత్నం చేస్తాను. Thank you Lord. అదే ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనం ఇలా ఉంది, తన పనిలో నిపుణత గల వానిని చూచితివా. సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. తన పనిలో నిపుణత గల వానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును. అంటే దేవుడు మీకు ఏదైతే ఇచ్చాడో, ఒకవేళ చిన్న జాబ్లో చేస్తుండొచ్చు, చిన్న చిన్న పనులు చేస్తుండొచ్చు, లేకపోతే ఒక సేవకుడు, ఒక దైవజనుడికు తన పరిసరంలో కొంత కొంచెం ఏదన్నా చిన్న పని ఇచ్చిండొచ్చు నీకు, ఇది ఈ పని చెయ్యి అని ఏదన్నా ఇచ్చారనుకోండి, అది నేనేంది చేసేది అని అనుకుంటే కనుక నీ బ్లెస్సింగ్ నిన్ను కోల్పోతూ ఉన్నావు, నీ ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతూ ఉన్నావు. దేవుడు ఏదైతే నిన్ను నమ్మి ఏ చిన్న పని అయితే ఇచ్చాడో ఆ చిన్నదైనా నీవు నమ్మకంగా సీరియస్గా నువ్వు చేయగలిగితే ఏ క్షణాన ఎలాంటి మార్గాలు, ఎలాంటి మార్పులు నీ జీవితంలో కలుగుతాయో నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేని రీతిగా గాడ్ నిన్ను ఆ స్థితిలో నిలబెడతాడు. కొంతమంది జీవితాల్లో నేను విన్నాను, ఏదో చిన్న పని అందరికంటే లీస్ట్లో ఉండి ఆ మందిరంలో ఏదో ఒక పని చేస్తూ క్లీన్ చేయడమా, లేకపోతే సర్వ్ చేయడమా, ఫుడ్ అందించడమా, అలాంటి వాళ్ళని దేవుడు ఒక దినాన ఆ స్టేజ్కి నడిపించి వాక్యాన్ని బోధించే స్థాయికి ప్రభు తీసుకొచ్చాడు. హల్లెలూయా. కొంతమంది ఈ వీటిని పట్టించుకో, ఏదో చేస్తున్నాం కదా, ఏదో ఉన్నాను కదా అని అనుకుంటూ ఉంటారు. నేనేంది చేసేది, నాకున్న స్థితి ఏంటిది అని అనుకుంటూ ఉంటారు. లేదా ఒకవేళ జాబ్ విషయంలో అయితే ఎన్ని సంవత్సరాలు చేయాలి ఈ జాబ్లో, ఈ చిన్న జాబ్ చిన్న జాబ్ అనుకుంటారు. నో, బైబిల్ చెప్తా ఉంది, whatever you're doing do it seriously. అది చిన్నదా పెద్దదా, బీ సీరియస్. నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముతున్నట్టయితే, నువ్వు నిజంగా దేవుని పైన ఆధారపడుతున్నట్టయితే, నిజంగా నువ్వు దేవుడు నన్ను ఏదో ఒక దినాన హెచ్చిస్తాడు, ఏదో ఒక దినాన నన్ను బలపరుస్తాడు, ఏదో ఒక దినాన నన్ను ఎట్లయినా దేవుడు ఒక స్థానంలోకి నిలబెడతాడు అని అనుకుంటున్నట్టయితే నువ్వు చేస్తున్న చిన్న పనైనా, హల్లెలూయా, చిన్న పనైనా, ఆ చిన్న బాధ్యత అయినా నువ్వు సక్రమంగా నెరవేర్చాలి. దాన్ని నమ్మకంగా నమ్మకంగా నువ్వు నెరవేర్చాలి. అప్పుడు గాడ్ ఏం చేస్తాడో తెలుసా అండి? ఇది చాలా శక్తివంతమైన మాట. అల్పులైన వారి ఎదుట కాదు, అంటే సామాన్యంగా అంటే నీ స్థాయిలో ఉన్నవారిని దేవుడు నీకు కలిపియాడంట. ఎక్కడ అంట? వాడు రాజుల ఎదుట నిలుచుంటాడంట. వావ్, రాజుల ఎదుట అంటే కింగ్స్, పై అధికారి, ఒక దేశాన్ని పరిపాలన చేసే వారితో నీకు స్నేహ బంధాన్ని ఆయనతో అక్కడ నిలబెట్టే నిలబడే స్థాయిలోకి ప్రభువు నిన్ను నిలబెడతాడంట. వావ్, what a grace అండి. I experience that. నా జీవితంలో కొన్నిసార్లు నేను అనుభవించాను నేను అది.
కొన్ని కొన్నిసార్లు ఉన్నత స్థితిలో ఉన్నవాడిని ప్రభు కలగజేశాడట. హల్లెలూయా. హంబుల్నెస్గా, ఓకే, చాలా దయతో మాట్లాడే మాటలు, తగ్గింపు స్వభావంతో దేవుని పట్ల నువ్వు ఆధారపడము, ఇవన్నీ నేర్చుకోగలిగితే లవ్, ప్యూరిటీని, ఓకే, మంచితనాన్ని, ప్రేమను, సాత్విక, ఓకే, నీతిని, పరిశుద్ధతని, వీటిని ప్రేమించేవారు ఎన్నడూ బలహీన పడిపోవడం, దిగజారిన స్థితిలో ఉండడం నేను చూడలేదు. అలా ఇవన్నీ ఏంటి అసలు గాడ్స్ క్యారెక్టర్స్ అంటే ఇవన్నీ గాడ్స్ క్యారెక్టర్స్, గాడ్ సిస్టంలో ఉండేటి ఇవన్నీ. హల్లెలూయా. ఇవి లోకంలో ఉండేటి కావు, గాడ్ సిస్టంలో ఉండేటి ఇవన్నీ. ఓకే, సో ఈ ఈ ఇలాంటి విషయాలు నీ జీవితంలో ప్రతిదినం అలవాటు చేసుకోవాలా. ఓకే, సో కొంచెం తగ్గింపు కలిగి, నువ్వు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా సరే తగ్గింపు కలిగి హంబుల్స్నెస్, నీ వర్డ్స్, నీ మాటలు చెప్తాయి నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాటలు చెప్ నీ మాట చెప్తుంది నీ హృదయం ఎలా ఉందో. అందుకనే పెద్దవారైనా చిన్నవారైనా టాక్ గ్రేషియస్లీ అనమాట, మంచి దయగల మాటలతో నువ్వు మాట్లాడగలిగితే ఓకే గాడ్ ఒక స్థితిలో నిన్ను నిలబెట్టగలుగుతాడు. హల్లెలూయా. ఈ దినం నుంచి ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు నీకు స్నేహితులు అవుదురుగాక. ఉన్నత స్థితిలో ఉన్నవారు నీ పైన దయా కనికరం చూపించుదురుగాక. అందుకే బైబిల్ చెప్తా ఉంటుంది, ఆ యేసు ప్రభు అంట దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉన్నాయంట. అంటే ఇటు దేవుని దయ కావాలి, ఇటు మనుషుల దయ కావాలి. అది దేవుడు కలగజేస్తాడు. హల్లెలూయా. సో దేవుని మాటకి నువ్వు లోబడగలిగితే, దేవుని మాటను నువ్వు తీసుకోగలిగితే దేవుని దయను పొందుకుంటావు. గాడ్ నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి ఆయన దిగిరాల్సిన పని లేదు. గాడ్ యూజ్ ఎనీవన్. ఈ సృష్టిలో దేనైనా నిన్ను వాడుకోగలుగుతాడు. నీకు సహాయక నీకు సహాయకరంగా ఉండడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను దీవించడానికి. హల్లెలూయా. Praise the Lord. దేవుని మాటలు మన వినికిల్లో ప్రభు దీవించును గాక. హల్లెలూయా. సో దయచేసి నాతో ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసి ముగించాలని ఆశపడుతున్నాను. సుష్మా, ప్రైజ్ the lord అండి. Praise the Lord. Father, in the name of Jesus Christ, తండ్రి నీకు స్తోత్రం. యేసు క్రీస్తు నామమున ప్రభువా మాట్లాడిన ఆ మాటను బట్టి సామెతలు ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం ఇరవై తొమ్మిదవ వచనం ప్రకారంగా ప్రభువా ఈ దినం ఎవరైతే ఆ నిర్ణయం తీసుకుంటూ ఉన్నారో, పరిశుద్ధతని నీతిని ఎవరైతే ఆశిస్తున్నారో, ప్రేమిస్తూ ఉన్నారో ప్రభువా ఆ చేస్తున్న పనిలో ఆయా సీరియస్గా చేసే కృపను దయచేయమని నేను ప్రార్థన చేస్తున్నా. ఈ దినం ఎవరు ఏ స్థితిలో, ఏ విషయంలో, ఏ జాబ్లో ఇబ్బంది పడుతున్నారో యేసు నామన వారికి నెమ్మది విడుదల కలుగునుగాక. రాజులు వీరికి స్నేహితులు అవుదురుగాక.
ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు వీరికి వీరికి స్నేహితులు అవుదురుగాక. అయా దీవించమని నేను ప్రార్థన చేస్తున్నా, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నా, ప్రత్యేకమైన రీతిలో వీరిని హెచ్చించమని ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధాత్మ దేవుడా, Lord bless O Lord, bless O Lord. అబాకా సెకెరియాల మాండోరోబోస్తబారా షీసోలో బొరోబోస్తబారా షియలగెరియాలబా. ఓ thank you lord. తండ్రి వీరిని దీవించు ప్రభా. ఈ దినం వీరిని ఉన్నత స్థితిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. ఒకవేళ ఏ బలహీనతలో ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నజరేయుడైన యేసు నామమున వీరికి విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక. తండ్రి ఈ దినం నుంచి సూపర్ న్యాచురల్ డోర్స్ ఓపెన్ అవును గాక. ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు వచ్చుదురు గాక. హల్లెలూయా. ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు వచ్చుదురు గాక. In the name of Jesus Christ. రాజులు అధికారులు వీరికి స్నేహితులు అవుదురు గాక. అయా కంపెనీలో అయా thank you lord సీఈఓలు వీరికి స్నేహితులు అవుదురు గాక. Lord bless them, bless them, bless them Lord Jesus Christ. అయా వీరి తలను హెచ్చించి వీరి విషయంలో నీ దయా కనికరం కృపను చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొంది ఉంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you. Rajeshwari, praise the Lord అమ్మా. God bless you. Thank you. Yeah, thank you Jesus, thank you Jesus. ప్రభు మేము దీవించును గాక. ఓకే, షేర్ టు అదర్స్. ఈ మెసేజ్ ఇంకొకరికి షేర్ చేయండి. Okay, give thanks to the Lord. Praise the Lord.